చాలా సంతోషం. మన ఒంగోలులో టాస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ వాళ్ళు ఆఫీస్ ప్రారంభించడం. ఈరోజు మన ఒంగోలులో కూడా సుమారుగా ఒక నాలుగైదు ఇంజనీరింగ్ కాలేజీలు, మన ప్రకాశం జిల్లా ప్రజలు కూడా ఈ కన్సల్టెన్సీకి హైదరాబాదు, విజయవాడ అటు పోతూ ఉన్నారు. వాళ్ళకి దగ్గరగా ఉన్న ప్రాంతం ఒంగోలులో పెట్టడం, ముఖ్యంగా ఈ యొక్క టాస్ కన్సల్టెన్సీ ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళది మన వేణు అను ఇంకా వాళ్ళ పార్ట్నర్స్ అందరూ ఒక మంచి కార్యక్రమం తీసుకొచ్చారు. వీళ్ళ గతంలో హెడ్ ఆఫీస్ వచ్చి నర్సరావుపేటలో, ఇప్పటికే వాళ్ళు వివిధ దేశాలకి సుమారు ఒక వెయ్యి మందిని ఈ చదువుకి కానీ ఉద్యోగపరంగా కన్సల్టెన్సీలో పంపించడం జరిగింది. వీళ్ళు ఇంకా ఒంగోలులో కూడా అత్య ఎక్కువ మందిని ఈ యొక్క కన్సల్టెన్సీ ద్వారా ప్రయోజకులు చేయాలని, ముఖ్యంగా మన ప్రకాశం జిల్లా రైతువారి జిల్లా, చాలామంది రైతు కష్టం చేసి సంపాదించి వాళ్ళ పిల్లల చదువు కోసం ఎంతో కష్టపడతారు ఈ ప్రకాశం జిల్లా ప్రజలు. వాళ్ళందరి ఆలోచనల్ని బాధ్యతగా తీసుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు మన టాస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ మీద పెడుతున్నారు నమ్మకంతో. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా భవిష్యత్తులో పది మందికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో వేణు వాళ్ళు మా కాన్స్టిట్యున్సీ కూడా అవటం నాకు సంతోషంగా ఉంది. మా కొండేపి నియోజకవర్గం వాళ్ళ బంధువులు కానీ అందరూ అక్కడే ఉంటున్నారు కాబట్టి అటు వాళ్ళ పార్ట్నర్స్కి మరియు కన్సల్టెంట్ టీంకి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. Wish best of luck. Thank you.
నమస్కారం అండి. ముఖ్యంగా ఒంగోలు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఆ, ఈరోజు టాస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ ఒంగోలులో ప్రారంభించడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అండ్ మా గురించి చెప్పాలి అంటే ఇది ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి మేము ఇదే ఫీల్డ్లో ఉన్నాము. దాదాపుగా ఎన్నో వేల మంది విద్యార్థులు మా నుంచి ఇప్పుడు విజయవంతంగా స్టడీ అబ్రాడ్ అంటే విదేశాల్లో విద్య కోసం మా నుంచి సక్సెస్ఫుల్గా వెళ్ళి ఉన్నారు. వాళ్ళందరూ వివిధ దేశాల్లో ఆ, చదువు కంప్లీట్ చేసుకొని తర్వాత మళ్ళీ జాబ్స్ చేసి ఆ, హ్యాపీగా లైఫ్ని సెటిల్ అయ్యి అంతా క్లియర్గా ఉన్నారు. సో ఈరోజు ఈ ఒంగోలులో ప్రారంభించడానికి ముఖ్య కారణం ఆ, ఇందాక మన గౌరవ సత్య గారు చెప్పినట్టు ఇక్కడ నుంచి దూర ప్రాంతానికి ఎక్కడో హైదరాబాదు, విజయవాడ ఇలాగా ప్రాసెస్కి అంత దూరం ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే అందరికీ అది చాలా కష్టంగా ఉంటుంది. అలా అదొక ముఖ్య కారణము, ఇక్కడ పెడితే ఈ దగ్గరలో ఉన్న విద్యార్థులకి ఉపయోగపడుతుంది అని. అండ్ రెండో కారణం వచ్చేసి ఇక్కడ ఏదైతే మాకు సంబంధించిన స్టూడెంట్స్ ఉంటారో, ఇక్కడ కూడా ఒంగోలులో మంచి మంచి ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నవి. అవి కూడా దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల చరిత్ర ఉండి ఎన్నో వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. సో వాళ్ళందరికీ కూడా చాలా దగ్గరగా ఉంటే ఎవరైతే ఈ విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ వాళ్ళందరికీ మంచి అవకాశం అని మేము చెప్తున్నాము. ఇంకా ఇంకా ఒక్క మాటలో ఈ ఈ దీని గురించి ఎవరికైనా తెలియని వాళ్ళకి కానీ, లేకపోతే కొత్తగా ఓపెన్ చేస్తున్నందుకు అందరికీ ఉంటవి చాలా రకాల అనుమానాలు, అసలు ఏ ఏంటి ఇది అనేది. సో ఒక్క మాటలో చెప్పాలి అంటే, ఇక్కడ డిగ్రీ చదువుకున్న స్టూడెంట్ డిగ్రీ చదువు అయిపోయిన తర్వాత విదేశాల్లో ఉన్నత విద్య కోసం వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి ఇలాగ నేను కూడా స్టడీ అబ్రాడ్ వెళ్దామనే ఆలోచన వచ్చిన దగ్గర నుంచి సక్సెస్ఫుల్గా వాళ్ళు వారు కోరుకున్న దేశానికి వెళ్ళి యూనివర్సిటీలో రిజిస్టర్ అయ్యి వాళ్ళ అమ్మా నాన్నలకి నాకు ఇక్కడంతా బాగానే ఉంది, నేను అంతా హ్యాపీగా రీచ్ అయ్యాను అని ఫోన్ చేసి చెప్పేంతవరకు ఈ మధ్యలో ఎన్ని సర్వీసులు అయితే ఉంటాయో, అడ్మిషన్ ప్రాసెస్ కానీ, వీసా ప్రాసెస్ కానీ, బ్యాంక్ లోన్స్, ఎవరన్నా ఇంగ్లీష్ మాట్లాడటం సరిగా రాకపోతే వీసా ఇంటర్వ్యూలో భయపడుతూ ఉంటారు. అలాంటి విద్యార్థులకి ముందుగానే మేము ట్రైనింగ్ ఇచ్చి ఇలా ఇలా చెప్పాలి అని చెప్పి ఎగ్జాంపుల్స్, అంతకుముందు మా నుంచి విజయవంతంగా వెళ్ళిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో వీళ్ళకి కనెక్ట్ చేసి వాళ్ళ అనుభవాలు వీళ్ళకి షేర్ చేసి దీన్ని ఇదంతా చేయడం వల్ల వాళ్ళకు ఒక నమ్మకం వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది. సో మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నానండి, ఈ ఒంగోలులో మేము బ్రాంచ్ ప్రారంభించడం మాకు ఇది ఆల్మోస్ట్ ఐదో బ్రాంచి. నర్సరావుపేటలో హెడ్ ఆఫీస్ ఉంది, మాకు గుంటూరులో బ్రాంచ్ ఆఫీస్ ఉంది, చిలకలూరుపేట, వినుకొండ అండ్ లండన్లో కూడా మాకు బ్రాంచ్ ఆఫీస్ ఉంది. త్వరలోనే ఈ శుభ సందర్భంగా నేను ఒక విషయం తెలి తెలియజేద్దాం అనుకుంటున్నాము. త్వరలోనే మేము అమెరికాలో కూడా మా బ్రాంచ్ ఆఫీసు ఓపెన్ చేయాలని ఆ ప్లానింగ్లో ఉన్నాము. దానికి ముఖ్య కారణం ఇక్కడ ఎవరైతే మా బ్రాంచ్ మేనేజర్ ఉన్నారో ఈ తానికొండ వేణు గారు అనే వాళ్ళ సొంత బ్రదర్ కూడా యుఎస్లోనే సెటిల్ అయి ఉన్నారు. అక్కడే తన సక్సెస్ఫుల్గా తన చదువు కంప్లీట్ చేసుకొని అండ్ ఇప్పుడు మంచి ఉద్యోగంలో స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ లోకల్స్ అనమాట. సో మంచి చెడు వాళ్ళకి మాకంటే ఇంకా వాళ్ళకే తెలుసు కాబట్టి, అండ్ వర్క్ విషయంలో మొత్తం మేము డీల్ చేసుకుంటాము, అంత నీట్గా జరుగుతుంది. ఒంగోలు ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తారని మేము ఆశిస్తున్నాము. మమ్మల్ని నమ్మిన వాళ్ళని ఎవరైనా సరే మేము హ్యాపీగా చూసుకుంటాము, అందుట్లో ఎటువంటి అనుమానం లేదు. సో అందరికీ thank you అండి. మీడియా వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాము. అందరూ హ్యాపీగా టైం వరకు ఉండి అందరూ భోంచేసి వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. Thank you.
చాలా శుభదినం. టాస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ వేణుల ఫాదర్ నేను. మాది పూర్తిగా వ్యవసాయ కుటుంబం. వ్యవసాయ కుటుంబం మాకు వ్యవసాయం చేసేవాళ్ళంటే చాలా ఇష్టం. ఈ ప్రకాశం జిల్లాలో మేము ఐదో బ్రాంచి ఓపెన్ చేసి చాలా సంతోషిస్తూ ఉన్నాం. రైతులు, రైతు కూలీలు, రైతు అందరూ కూడా ఈ ఎడ్యుకేషన్ సొసైటీ గురించి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ప్రకాశం జిల్లాలో బ్రాంచ్ పెట్టాలని చెప్పి ఆలోచించినప్పుడు మాకు వేణు గారు పరిచయం అయ్యారు. వాళ్ళ అన్నయ్య గారు అమెరికాలో ఉంటారు. కాబట్టి మేము ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పూర్తిగా రైతులు, రైతు కూలీలు అందరూ కూడా మాకు సహకరించి మా టాస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ని సంప్రదించినట్టయితే ఫస్ట్ డిగ్రీ అయిపోయిన దగ్గర నుంచి వాళ్ళు అమెరికాలో కానీ, ఐర్లాండ్ కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ వాళ్ళు ఏ దేశం వెళ్ళాలన్నా సరే వాళ్ళు అక్కడ ల్యాండ్ అయ్యి తల్లిదండ్రులు ఫోన్ చేసిన దాకా కూడా ఈ కన్సల్టెంట్ బాధ్యత చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దయవుంచి మాకు మీ పూర్తి సహాయ అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. అలాగే సత్య గారు కూడా చెప్పారు, కొంచెం సేపు తర్వాత మన మినిస్టర్ గారు కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి అందరికీ చెప్పేది ఒకటే, మేము కష్టపడి పిల్లల్ని చదివించి అమెరికా, లండన్ పంపించి మా పిల్లల చేత విదేశాల్లో ఉండకుండా ఇంకా విదేశాలు ఎక్కువ పంపించాలని చెప్పి ఎడ్యుకేషన్ సొసైటీ పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మాకు సహకరించాలని ప్రార్థిస్తూ జై హింద్, జై జన్మభూమి.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.